హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి అన్ని విధాల అన్ని సౌకర్యాలతో ఉన్న Vuda Layout మన విశాఖపట్నం జిల్లాలో ఉంది. రావాడ విలేజ్, పరవాడ మండలం అనే లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం లేఅవుట్ Vuda Layout video పైనుంచి తీయడం జరిగింది. అది క్లియర్గా ఒకసారి మీరు గమనించండి. ఈ Vuda లేఅవుట్లో ఈస్టు, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్లో అయితే సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ వచ్చేసరికి 40x60 కొలతలతో 266 గజాల సైట్లు ఉన్నాయి. అలాగే వెస్ట్ 40x60 266 గజాల సైట్లు ఉన్నాయి. అలాగే నార్త్, సౌత్ కూడా 200 గజాల్లో సైట్లు ఉన్నాయి. అంటే 30x60. మీకు నచ్చిన కొలతల్లో వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్న ఏరియాలో ఈ Vuda Layout అయితే ఉంది ఫ్రెండ్స్. అన్నీ 40 అడుగుల రోడ్లు, అది కూడా తార్ రోడ్లు. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో తార్ రోడ్లు. అలాగే 3 ఫేజ్ కరెంట్ సర్వీస్ ఉంది. 2 ట్రాన్స్ఫార్మర్లు ఈ లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. డ్రైన్లు వచ్చేసరికి RR డ్రైన్లు. త్రాగునీరు విషయానికి వచ్చేసరికి అస్సలు ఆలోచన వద్దు, ఎందుకంటే ఇక్కడ చుట్టుప్రక్కల ఊళ్ళో అన్ని ఊర్లు కలిపి నీరు అమృతంలా ఉంటుంది ఫ్రెండ్స్. అంత బాగుంటుంది. ప్రతి ఈ చుట్టుపక్కల ఊర్లు అన్ని ఊర్లు కూడా నీరు హాయిగా సంతోషంగా గ్రౌండ్ వాటర్ తాగేస్తారు. అంత అమృతం లాంటి వాటర్ అనేసి చెప్పచ్చు. అందుకనేసి వాటర్ కోసం మీరు ఆలోచన వద్దు. పిల్లలు ఆటలు ఆడుకోవడానికి మరియు పెద్దలు వాకింగ్ చేయడానికి 2 పార్కులు కూడా ఈ Vuda లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. రావాడ మెయిన్ రోడ్, ధర్మారాయుడుపేట ఇళ్ల మధ్యలో ఈ Vuda Layout ఉంది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు మరియు హాయిగా సంతోషంగా జీవితం గడపచ్చు. 10 మంది లేదా 20 మంది స్నేహితులు అందరూ కలిసి లేదా ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒకే దిక్కున ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ లేఅవుట్ అయితే చాలా ఉపయోగపడుతుంది అని నేను చెప్తాను ఫ్రెండ్స్. అలా అయినా కూడా బల్క్గా ఇందులో సైట్లు కొనుక్కున్న వాళ్ళకి రేట్లు కూడా తగ్గే అవకాశం కూడా కల్పించారు. కాబట్టి ఆలోచన వద్దు, వెంటనే వీడియోలో ఉన్న నెంబర్ని సంప్రదించండి వివరాల కొరకు. అలాగే ఇప్పుడు రేట్ల కోసం నేను తెలియజేస్తాను, దయచేసి క్లియర్గా వినండి. ఈస్ట్ సైట్ వచ్చేసరికి 30,000, అలాగే వెస్ట్ సైటు కాస్ట్ వచ్చేసరికి 29,000.
అలాగే నార్త్ సైట్ కాస్ట్ వచ్చేసరికి 30,000, అలాగే సౌత్ సైట్ కాస్ట్ కూడా 30,000 చెప్తున్నారు. అంటే ఒక గజం రేటు మీకు ఇప్పటి వరకు వివరాలు తెలియజేస్తాను. ఈస్ట్ సైట్ వచ్చేసరికి ఒక గజం 30,000, అలాగే వెస్ట్ సైట్ వచ్చేసరికి కొంచెం తగ్గారు 29,000, అలాగే నార్త్ అండ్ సౌత్ కూడా 30,000గా ఒక గజం చెప్తున్నారు. అందులోని ఇది బాగా సిటీకి దగ్గరలో ఉంది కాబట్టి లేఅవుట్ రేట్లు ఈ విధంగా తక్కువ రేట్లో చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి సంప్రదించండి. మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. అలాగే దగ్గరుండి మీకు తీసుకుని వెళ్ళి చూపిస్తాము. వైజాగ్ సిటీకి అతి దగ్గరలో ఉన్న ఈ వుడా లేఅవుట్లో సైట్లు చాలా తక్కువ ధరలోనే లభిస్తున్నాయి అనేసి నేను చెప్తాను. ఎందుకంటే సిటీకి దగ్గరలో ఎంత తక్కువ రేట్లో గజం 30,000 అనేసి అంటే ఎంత తక్కువగా దొరుకుతుందో మీకు తెలుసు కదా. అందుకనేసి దయచేసి ఒకసారి రండి, చూడండి, సైట్ని మీ సొంతం చేసుకోండి. Thank you for watching.